ఎందుకో కొంతమంది మన లైఫ్లో ఎంత అంటే ఉప్పెన లాంటి సిచ్యువేషన్స్ తీసుకొచ్చినా వాళ్ళని ఎందుకో హార్ష్గా అనలేము. నా సిచ్యువేషన్ అయితే అదేనబ్బా, నన్ను ఉక్కిరి బిక్కిరి చేసేసినట్టు నడి సముద్రంలో ముంచేసి, పీకల్లోతు ముంచేసి, అటు కొన ఊపిరితో ఉండనీకు, ఇటు చావనీయకుండా అటు బతకనీయకుండా కొన ఊపిరితో ఉంచుతారు చూసారా? అలా చేసినా కానీ ఎందుకో గట్టిగా మనుషుల్ని గట్టిగా అనలేము. ఇలాంటి సిచ్యువేషన్స్, ఇలాంటి స్థితి ఉన్న మనుషుల్ని అంతగా హర్ట్ చేయకండి. వాళ్ళు తీసుకోలేకపోయినా ఆ పెయిన్ వాళ్ళకి లోపల చాలా ఉండిద్ది. అఫ్కోర్స్ ఇప్పుడు నువ్వు నన్ను ఏమన్నా అన్నా నేను నిన్ను తిరిగి అంత హార్ష్గా మాట్లాడలేను, అది నా నేచరు. సో నేనేదో నేను హార్ష్గా మాట్లాడలేకపోతున్నాను అని పోతున్నాను కాబట్టి నా మిస్టేక్ ఏదో ఉన్నట్టు కాదు. నా నేచర్, లేకపోతే నా సంస్కారం, లేకపోతే నా పెంపకం అలా ఉండొచ్చు, లేదా నా మైండ్ మెచ్యూరిటీ అలా ఉండొచ్చు. అంత మాత్రాన నీ మిస్టేక్స్ అన్నీ ఇంకొకళ్ళ మీద, ఎదుటి వాళ్ళ మీద వేసేసి వాళ్ళని వాళ్ళు డిఫెన్స్ చేసుకోలేకపోతున్నారు కాబట్టి మిస్టేక్ అంతా వాళ్ళదే అని చుట్టూ ఉన్న వాళ్ళు కూడా జడ్జిమెంట్ చేయకూడదు. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేసి కంప్లీట్గా తెలిసిన మనుషులకు కూడా ఒక మనిషి లోపల ఇన్నర్ ఏంటి అనేది తెలియదు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు, కొంచెం చూసుకోండి.